మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello viewers, welcome to SumanTV. నేను మీ అమర్నాథ్. ప్రజెంట్ మనం విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం గట్టుపల్లి రెవెన్యూ చందక గ్రామం దగ్గర అయితే మనం ఉన్నామండి.
గ్రామం.
ఈరోజు మనం ఒక రైతుని మీకు పరిచయం చేయబోతున్నాను. ఆల్రెడీ లాస్ట్ టైం మనం వీడియో చేసినప్పుడు అయితే కనుక ఈయన వంగ తోట అయితే కనుక వేయడం జరిగింది. చూస్తే కనుక చిన్న చిన్న మొక్కలు, మనం వీడియో చేసి నెల రోజులు కూడా అవ్వలేదు, బట్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇటువంటి అవుట్పుట్ ఎలా వచ్చింది, ఏంటి అసలు ఎటువంటి విత్తనాలు వాడారు, ఎటువంటి ఎరువులు వాడారు అనేది స్వయంగా ఆయన మాట ద్వారా తెలుసుకుందాం. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం. మన ముందు ఉన్నారు ప్రజెంట్ చిన్నారావు గారు, వ్యవసాయ రైతు. ఒక్కసారి ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
అదే సార్, మీరు వచ్చి 15 రోజులు అయిందా?
15-20 రోజులు అవుతుంది.
20 రోజులు అయింది సార్. అప్పుడు చిన్న మొక్క కదా, అప్పటికి పుంజు కాయ దిగలేదు.
చిన్న మొక్క అప్పుడే వేసినట్టున్నారు. అవును.
దిగపోయినా సరే ఈ 20 రోజుల్లోనే తైనాత్ చేశాను దీన్ని. దీనికి ఎరువులు వేసి మందు కొట్టి,
సో అసలు ఎలాంటి ఎరువులు వాడారు?
ఎరువులు అంటే గేదె పేడ,
Okay sir.
యాపిండి, డియాపు అన్నీ కలిపి మిక్సింగ్ చేసి వేసాను అనమాట. మిక్సింగ్ చేసి వేసిన తర్వాత ఒక బుడ్డు పురుగుల మందు ఒకటి 800, 5 క్యాన్లు అవుద్ది.
Okay ఓకే
5 క్యాన్లు అయితే 5 క్యాన్లు కొడితే 15 రోజుల చుట్టూ కొడుతుంది అనమాట.
ఓకే.
దాన్ని పెట్టి కాయ పెరుగుదల, పురుగు అంటే కొమ్మ కొడుతుంది, పురుగు వస్తుంటుంది, దాని పెరుగుదల వస్తుంది అనమాట.
పురుగు పట్టలేదా ఎక్కడ? అది అలా 15 రోజులకు ఒకసారి మీరు కొడుతూ ఉంటారు ఆ మందుని.
15 రోజుల చుట్టూ కొట్టాలి దానికి. అలా తడి పెట్టాలి. తడి
అయితే వేపపిండి ఇవన్నిటికీ సారం నేల సారమేనా ఇంకేదన్నా దానికి?
నేలతో సారం కాదండి ఇది, మన పెట్టిన దీన్ని పెట్టే ఉంటుంది.
ఓకే.
యాపిండి పటాసు,
నేలసారం అంటే బాబు, నేలసారం అంటే అది అలా పోద్దండి.
యాపిండి పటాసు, డియపు, గోమరి 4 కలిపిగానే వేసామంటే ఎలాంటి మొక్కైనా నిమ్మ వచ్చేద్దండి.
నిమ్మ వస్తుంది అంటారా?
నిమ్మ వస్తుంది, కాయ పెరుగుదల వస్తుంది.
సో మామూలు చూస్తే మన దగ్గర కాయ సైజు కూడా చాలా పెద్దగా వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మా కొంచెం టైం ఒక రోజు దాటిపోతే రోజు పెరిగిపోద్ది కాయ.
పెరిగిపోద్దండి కాయ.
చిన్న ఓవర్ సైజులో ఏరాలి దాన్ని.
ఓకే. సో ప్రజెంట్ ఉన్న మార్కెట్ రేట్ ఎలా ఉంది?
వారాన్ని 3 చుట్లు ఏరాలి సార్.
ప్రజెంట్ ఉన్న మార్కెట్ రేట్ ఎలా ఉందంట?
ఇప్పుడు మార్కెట్ అంటే ఇప్పుడు సీజన్ కాదు కదా, పెళ్ళిళ్ళు కాదు కదా, మామూలుగా 400 500 అమ్ముతుంది ఒక ప్యాకెట్, సిమెంట్ ప్యాకెట్, ఒక 20 కేజీల ప్యాకెట్.
బస్తా సిమెంట్ బ్యాగ్. ఓకే అండి. సో సార్ ఎలా ఉందంటారు మామూలుగా ప్రజెంట్ ఇది కాకుండా మీరు ఇంకేం పండిస్తున్నారు?
ఇక్కడ కేర దోసకాయ, అలాగే పుచ్చకాయ, పచ్చిమిర్చి, ఆనపకాయ,
ఓకే. సో సార్ అంటే వంకాయ కాకుండా ఇంకేది లాభదాయకంగా ఉంటుంది ప్రజెంట్ కూరగాయల్లో?
కాయగూరలోనైతే ఆకుకూరలే బాగుంటాయి,
ఆకుకూరలు రెగ్యులర్గా వెళ్తుంటాయి అంటారు.
రెగ్యులర్గా వెళ్తాయి. ఈ మామూలుగానే ఆకుకూరలే. వీటి పెట్టుబడి పెట్టిన కొద్దీ మనకు పంట పడుతుంది. అది
సో ఏదైనా రైతు మన దేశానికి వెన్నెముక అంటారు. సో ఎలా ఉంది సార్ రైతు?
పర్లేదండి, రైతు పర్లేదండి. రేటు ఉండాలి కానీ వ్యవసాయం పని చేయాలి కానీ పర్లేదు. ఈ 6 నెలలు పర్లేదండి, మళ్ళీ వర్షాకాలం దెబ్బతింటామండి.
వర్షాకాలం ఇబ్బంది ఉంటుంది అంటారు.
వర్షాకాలం మనం ఏ మొక్క వేసినా
ఎప్పుడు వచ్చేస్తాయి నీరు కట్టి.
వర్షాకాలం పోతుంది పంటకు చేతిపోయిన అనుభవం. ఈ 6 నెలలు పర్లేదండి, 6 నెలలు మాత్రం సూపర్.
సూపర్ ఉంటుంది.
బ్రహ్మాండం.
ఓకే సార్, అయితే ఇవి ఆనందపురం మార్కెట్లోనే అమ్మడం జరుగుతుందా?
అనంతపురం పూల మార్కెట్లోనే తెల్లవారు 3-4కి వెళ్తాం, 5వ గంటకు అమ్ముకొని ఇంటికి వచ్చేస్తాం.
ఆనందపురం మార్కెట్లో మార్నింగ్ వెళ్ళిపోతారు. మీరు దళారులకు అమ్ముతారా డైరెక్ట్ కొనుగోలుదారులు?
మా రైతు బజార్ వాళ్ళే కొనుక్కుపోతారు, రైతు బజార్ వాళ్ళ సాగుకారులే.
వాళ్ళే కొనుక్కుంటారు రైతు బజార్లు. ఓకే అండి, ఓకే. సో సార్ నెక్స్ట్ ఈ వంకాయ పాదు అయిపోయాక, వంకాయ తోట అయిపోయాక నెక్స్ట్ ఏం వేస్తారు ఇందులో?
ఈ వంకాయ అయిపోతే బెండ పెడతామండి.
బెండకాయ వేస్తారా? ఓకే అండి. సో దానికి సేమ్ ప్రాసెసా?
దానికి ఇదే పొజిషన్.
ఓకే. సో చూశారు కదా, ఈయనైతే చిన్నారావు గారు, గుర్తుంచుకున్న పేరు చిన్నారావు గారు, మన విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం చందక గ్రామం చెందినటువంటి చిన్నారావు గారు అయితే కనుక ఈ యొక్క వ్యవసాయంలో మటుకు చాలా వినూత్నంగా చేస్తూ ఎక్కువగా లాభాలు అయితే పొందుతున్నారు. సో ఇటువంటి రైతు ఇంకా బాగుండాలి, ఎప్పుడైనా రైతు బాగుంటే దేశం బాగుంటుంది. సో కెమెరామెన్ శ్రీనుతో అమర్నాథ్, సుమన్ టీవీ, విశాఖపట్నం, భీమిలి.